Hello, good morning. Actually ఇది three o'clock three thirty three thirty early morning good morning చెప్పాలి మీకు. Welcome back to Teja's Home Corner. This is Teja అండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుందని అనుకుంటున్నా. థర్స్డే రోజు ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీలో చాలా ఉరుములు, వర్షము, థండర్స్, చాలా చాలా సౌండు. అసలు లిటరల్గా మా హస్బెండ్ అయితే లైక్ మాకు రోడ్డు దగ్గరగానే ఉంటుంది. ఈ రోడ్ పైన ఏమన్నా లారీ ఏమన్నా యాక్సిడెంట్ అయిందా, ఏంటి ఇంత సౌండ్ వచ్చింది అంటే టైర్ ఏమన్నా పేలి ఇలా యాక్సిడెంట్ ఏమన్నా అయ్యిందా అని భయపడి లేసి కూర్చున్నారంట. ఎంత సౌండ్ అంటే చూసారా, నేను అది ఆ టైంలో ఇంకెందుకు రికార్డ్ చేశానంటే యాక్చువల్లీ బట్టలు కూడా ఆరేసాను, ఇంకా అవన్నీ తీయాలి కదా, సో అందుకే లేసాను. అసలు అసలు ఆ సౌండ్స్కి ఎవరు నిద్రపోలేదు అపార్ట్మెంట్లో కూడా చాలామంది. కరెంట్ కూడా పోయిందంట, జనరేటర్ కూడా ఆన్ చేయలేదు. బయట వర్షం పడుతుంది కానీ బట్ లోపల మాత్రం చాలా చాలా వేడిగా అనిపిస్తుంది. చూసారా మార్నింగ్ ఎంత బాగుందో చూడడానికి వ్యూ. అసలు ఫస్ట్ డే స్కూల్ అండి పిల్లలకి, ఎర్లీ మార్నింగ్ లేవాలి, రాత్రి ఏమో నిద్ర పట్టట్లేదు, అలా గడిచిందనమాట. ఇంకా నేను వచ్చేసి థర్స్డే మాకు ఇక్కడ సంత పెడతారండి, రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర సంత ఉంటుంది. అక్కడ వెళ్ళి కూరగాయలు తెచ్చేసుకున్నాను. కూరగాయలు తెచ్చుకున్న తర్వాత యాక్చువల్లీ సిక్స్ థర్టీకి వెళ్ళాము, సెవెన్ థర్టీకి వచ్చాను. వచ్చేసి మళ్ళీ మా మామయ్య గారు కూడా వచ్చారండి ఊరు నుంచి. మార్నింగ్ ఏమో ఉలవచారు, ఉలవలు ఫ్రై చేశాను. అండ్ అలాగే బ్రెడ్ టోస్టు చేసి పిల్లలకి ఇచ్చే ఇచ్చానమాట. వాళ్ళకు కూడా లంచ్ బాక్స్ అన్నీ కట్టి స్కూల్కి పంపించేసాను. పాప అయితే త్రీ థర్టీ వరకు రాదు, బాబు అయితే లెవెన్ థర్టీకి వచ్చేస్తాడు. అర్లీగానే నేనే వెళ్ళి తీసుకురావాలి, నాకు నియర్ బైయే ఉంటుంది స్కూల్ అనమాట. సో నేనే వెళ్ళి తీసుకొస్తా, పాప అయితే వ్యాన్కి వచ్చేస్తుంది. అయితే మళ్ళీ నైట్ రాగానే ఇంకా దోశ బ్యాటర్ ప్రిపేర్ చేశానండి. ఇది వచ్చేసి ఫ్రైడేది, ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్ అనమాట. దోశ బ్యాటర్ ప్రిపేర్ చేశాను. యాక్చువల్లీ దోశలు చాలా బాగా క్రిస్పీగా వస్తాయి. మీకు ఏమైనా ఈ రెసిపీ కావాలంటే నన్ను కామెంట్లో కామెంట్ చేయండి. యాక్చువల్లీ ఇంతకుముందు షార్ట్ కూడా అప్లోడ్ చేశాను దీంతో నేను, అప్పుడు కూడా చెప్పాను కామెంట్ చేయండి అని చెప్పి. అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్తాము, అంటే అందరికీ తెలుసు కదా దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చాలామందికి. అదేం అదేముంటుందిలే అని అనుకుంటున్నాను, అందుకనే చూపించలేదు ప్రాసెస్. బట్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా కామెంట్ చేయండి, పిన్ చేయండి. అయితే దోశ బ్యాటరు ప్రిపేర్ చేసేసి వచ్చి ఉప్మా చట్నీ రెండు చేసి మొత్తం కిచెన్ గట్టు స్టవ్ అన్నీ క్లీన్ చేసేసుకొని పనుకున్నాను. అంటే అప్పటికి ఇంకా కూరగాయలు అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి.
ఆహ్, చూడండి ఇంకా నెక్స్ట్ అదే కూరగాయలు అవన్నీ ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తున్నాననమాట. ఆ మధ్యలో మా బాబు వచ్చి నాకేమైనా స్నాక్స్ ఇవ్వమ్మా అని అడిగితే ఇక్కడ కట్ చేశానండి. అయితే హ్మ్, ఇంకా ఇవన్నీ ఫ్రిడ్జ్‌లో అలా అలానే సర్దేశానండి. నిజంగా అప్పటికి టెన్ థర్టీ అవుతుంది టైము. బాగా నిద్ర వస్తుంది. మా పాప సెవెన్ థర్టీ, సెవెన్ ఫార్టీ కల్లా కింద ఉండాలన్నమాట. అంటే నేను ఫైవ్ థర్టీ కన్నా లేవాలన్నమాట. ఒక లంచ్ ఒక లంచ్ బాక్స్, రెండు స్నాక్స్ బాక్సులు కట్టాల కట్టంపించాలి. బట్ నిజంగా స్నాక్స్ ఏం పెట్టాలి, ఏం పెట్టాలి అని హెడేక్‌గా ఉంటుంది కదా! కానీ ఓకే, ఏం కాదు. సో అన్నీ సర్దేసుకున్నానండి. సో అయితే నెక్స్ట్ మీతో ఒక టాపిక్ మాట్లాడాలి అని అనుకుంటున్నాను. మనం చిర్రావూరి గారి కోసం స్టాండ్ తీసుకొని మా అదే ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం జరిగేలా అతను ఒక స్టాండ్ తీసుకొని, ఒక స్టెప్ తీసుకొని ముందుకెళ్లారు. మనం కూడా అందులో భాగస్వాములు అయ్యాం కదా! నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. Because of డబ్బులు వచ్చాయి. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అమ్మాయి కూడా వీడియో పోస్ట్ చేసింది కదా! నాకు చాలా హ్యాపీగా అనిపించింది. దయచేసి ఎవరు అంతే తీయని మాటలు ఎవ్వరూ నమ్మకండి. ఏంటంటే ఏం లేదు, మీకు ఏ వీడియో అయినా సరే నచ్చిందా చూడండి, ఇష్టమైతే లైక్ చేయండి, కమెంట్ కమెంట్ కూడా అవసరం లేదు చెప్పాలంటే. మీకు ఏదన్నా తెలుసుకోవాలంటే కమెంట్ చేయండి, ఇష్టమైతే లైక్ చేయండి, జస్ట్ లైక్ చేసి వెళ్ళిపోవాలి అంతే. బట్ వాళ్ళ లైఫ్ లాగా నిజంగా సత్యభామ గారు చెప్పినట్లు ఇన్ ఫ్రంట్ ఆఫ్ లైఫ్ కొందరు వైఫ్ అండ్ హస్బెండ్ బాగా లవ్లీగా నవ్వుతూ అలా ఇలా ఉండేది, వాళ్ళు నిజంగా అంత క్లోజ్గా ఉన్నారా, అలాంటివన్నీ కొనుక్కుంటున్నారా, అవన్నీ మనకు అవసరం కూడా లేదు. ఓకే, కొనుక్కుంటున్నారా, వాళ్ళ లైఫ్ వాళ్ళది, మన లైఫ్ మనది, మన లైఫ్ వాళ్ళది కాదు, వాళ్ళ లైఫ్ మనది కాదు. సో అలా అనుకొని ఏది ఏదైనా చూస్ ఏదైనా చూడండి, బట్ మనసు మాత్రం మన కంట్రోల్లో పెట్టుకోవాలండి. ప్రతి దాని వెనక పరిగెత్తకూడదు తెలుసా. అసలు మన మనసు మన కంట్రోల్లో ఉంటే మనం చాలా ప్రశాంతంగా ఉండగలం. మీరు ఇది ట్రై చేయాలండి, ఇది ట్రై చేస్తే వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అలాగే ఇంకా ఇక్కడ కూరగాయలు అవన్నీ సర్దుతుంటే మా బాబు వచ్చి welcome to Teja's home corner daddy, daddy corner, Likki corner, Teja corner, Manvith corner అని పాట పాడుతున్నాడు అనమాట. సో నాకు నవ్వు వచ్చింది, కొద్దిసేపు రికార్డ్ చేద్దామని అనుకున్నాను, మళ్ళీ ఏదో రికార్డ్ చేశాను కానీ అంత మళ్ళీ ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు, అందుకని మేము మ్యూట్ చేశానండి. సో కూరగాయలన్నీ తెచ్చేసుకొని సర్దేసుకున్నాను. మార్నింగ్ లేచి ఇంకా దోశ దోశ బ్యాటరు, చట్నీ అండ్ ఆలు ఫ్రై చేద్దామని అని అనుకుంటున్నాను. ఇంకా నేను స్పెషల్గా బాక్స్కి ఏమి మళ్ళీ రైస్ ఇలాంటివి ఏం చేసి పంపిను, వాళ్ళకి దోశ చట్నీ ఇలాంటివి ఇష్టం రైస్ కంటే కూడా. నేను బాక్స్ కూడా అదే పెట్టేస్తాను, తను తినడానికి కూడా ఇంట్లో అదే పెట్టేస్తానండి.
ఇంకా ఇవ సా ఏంటి ఫ్రైడే ఇంకా మార్నింగ్ లేవగానే ఇంగో ఇంటి ముందర ముగ్గు పెట్టేసుకున్నాను. ముగ్గు ఉంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఇంకా సింపుల్‌గా అలా దీపం పెట్టేసుకుంటాను. అంటే మార్నింగ్ కానీ, ఈవినింగ్ కానీ ఒక టైం దీపం అయితే పెట్టుకుంటానండి. నేను నేనేమి ఆలోచించను అసలు, అన్నీ మనస్ఫూర్తిగానే చేశానని అనుకుంటూనే ఉంటాను. ప్రసాదం ఇలాంటివన్నీ నా మనసులోనే నేను దేవుని నై నివేదన చేశాను. అన్నీ ఆ దీపం పెట్టడంలోనే అన్నీ ఉన్నాయి అని అనిపిస్తూ ఉంటుంది నాకు. అయితే చాలా ప్లెజెంట్‌గా అనిపిస్తుంది. దీపం పెట్టే టైం కూడా ఎంత అయింది తెలుసా? టెన్ అయిందండి. ఇంట్లో హస్బెండ్ని, పిల్లల్ని బయటకు పంపించి నేను స్నానం చేసి దీపం పెట్టుకునే లోపల టెన్ అయింది. దోశ బ్యాటర్ కూడా బాగా పులిసింది, బాగానే వచ్చింది. ఇంకా ఇక్కడ నట్స్ అవన్నీ నానబెట్టాను కదా పిల్లలకి ఇవ్వడానికి. మైండ్ బాదమ్స్ మైండ్స్ చాలా మంచిది. ఎవ్రీడే ఒక టూ టు త్రీ అన్న ఇవ్వండి పిల్లలకి. సో ఇంకా చట్నీ చేసే చట్నీ కోసం అని చెప్పేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. నెక్స్ట్ దోశ దోశ ప్రిపేర్ చేసేస్తున్నాను. చట్నీ చట్నీకి పోపు కూడా పెట్టేసి దోశ చేసేసి పాపకు తినిపించేసి లంచ్ బాక్స్ కట్టేసానండి. దోశస్ మాత్రం చాలా బాగా వస్తాయి. ఇందులో చిన్న సీక్రెట్ ఒకటే ఒకటి ఉందన్నమాట. సో అందువల్లే దోశలు బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయని నేను అనుకుంటున్నాను. ఇంకా హస్బెండ్ కూడా ఎగ్ దోశ కావాలన్నారు, వాళ్ళకి ఎగ్ దోశ వేసిచ్చాను. ఇంకా మామయ్య గారు వచ్చారు ఇవాళ. మటన్ మా మొన్న చికెన్ బిర్యానీ చేశాను, షార్ట్ పెట్టాను. ఇవాళ మేము మ్యాక్సిమం మటన్ బయట నుంచి తెచ్చుకోమండి, మాకు తెలీదు ఎలాంటి తెచ్చుకోవాలి ఏమి అని. సో వాచ్మెన్ తెచ్చిచ్చారు. చూసారా, దోశలు చాలా బాగా క్రిస్పీగా వస్తున్నాయి కదా. ఎనీవేస్, నా వీడియోస్ మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో బోల్డ్ అనే ముచ్చట్లు విషయాలు ఇంకా మాట్లాడుకుందాం. మన జర్నీ చాలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను.